నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరొకసారి హెచ్చరించింది. కువైట్లో డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లోపు కువైట్లో ఉన్న ప్రవాసులందరూ బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి మరొకసారి హెచ్చరించింది. మీరు కానీ బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేయకపోతే మీ పైన నిషేధం విధించే అవకాశం ఉందని చెప్పి హెచ్చరించింది. వివరాల్లోకి వెళితే, బయోమెట్రిక్ వేలిముద్ర ప్రక్రియ పూర్తి చేయని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాలను బ్లాక్ లిస్టులో ఉంచుతామని చెప్పి, ఈ యొక్క విధానంలో క్రెడిట్ కార్డులు, వీసా కార్డులు మరియు మాస్టర్ కార్డులు కూడా ఉంటాయని చెప్పేసి, అలాగే ప్రవాసులకు సంబంధించిన షేర్లు, నిధులు, పోర్ట్ఫోలియోలు మొదలైన వాటి రూపంలో ఫైనాన్షియల్ మార్కెట్లో ఖాతాదారులకు చెందిన అన్ని అకౌంట్లను నిషేధిత జాబితాలో చేర్చుతూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అకౌంట్లలో ఉన్న డబ్బును ఆన్లైన్ ద్వారా బదిలీ చేయడానికి బ్యాంకులు కూడా వాటిని నిషేధించేందుకు సిద్ధంగా ఉన్నాయని చెప్పి, దానికి సంబంధించిన సిస్టమ్ను బ్యాంకులు కూడా ప్రారంభించాయని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి, లేకపోతే మీకు సంబంధించిన అన్ని లావాదేవీలు నిలిపివేయబడతాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.